ప్రభాస్ ఎదగాలంటే మారాలి, లొంగాలి, వంగాలి అంటే నమ్మే వ్యక్తి కాదు. మనలో కంటెంట్ ఉండాలి అని నమ్మే వ్యక్తి. మిస్టర్ పర్ఫెక్ట్గా ఒంట్లోని అణువణువూ పౌరుషంతో కదం తొక్కే మిర్చిలాంటి కుర్రాడు. అభిమానులు ముద్దుగా పిలుచుకునే డార్లింగ్. సినిమా అంటే ప్రాణం పెట్టే యోగి. బాక్సాఫీస్ వద్ద కత్తితో కాసులను కొల్లగొట్టే బాహుబలి. ఇలాంటి రికార్డులైనా అతని ముందు సాహో అనాల్సిందే. అందుకే అతన్ని నమ్మినోళ్లు సలార్ అని పిలుస్తారు. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ప్రభాస్ గురించి మాట్లాడుకుంటున్నారు. కానీ ఆయన మాత్రం తన తొలి సినిమా ఈశ్వర్ సమయంలో నన్నెవరైనా చూస్తారా అని భయపడ్డారట. నిజానికి మన డార్లింగ్కు కాస్త సిగ్గెక్కువే. నలుగురితో మాట్లాడటానికి బిడియంగా ఉంటే ప్రభాస్ సినిమాల్లోకి ఎలా వచ్చారు? ఆయన సినిమా ప్రస్థానం ఎలా ఉంది? టాలీవుడ్ మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్గా ఉన్న ఈ మిర్చిలాంటి కుర్రోడికి ఎప్పుడు పెళ్లి? ఈ వివరాలన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. ప్రభాస్ పూర్తి పేరు వెంకట సత్యనారాయణ ప్రభాస్ రాజు ఉప్పలపాటి. డార్లింగ్, ప్రభా, పప్సీ ఆయనకున్న ముద్దు పేర్లు. ఉప్పలపాటి సూర్యనారాయణరాజు, శివకుమారి దంపతులకు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది అక్టోబర్ ఇరవై మూడవ తేదీన జన్మించాడు. సినీ నిర్మాత సూర్యనారాయణరాజు కుమారుడు. మద్రాసులో పుట్టినా స్వస్థలం మాత్రం పశ్చిమ గోదావరి జిల్లాలోని మొగల్తూరు. భీమవరంలోని డిఎన్ఆర్ పాఠశాలలో చదువుకున్నారు. హైదరాబాద్ శ్రీ చైతన్య కళాశాలలో ఇంటర్ పూర్తి చేశారు. ఆపై ఇంజనీరింగ్ చేశారు. యాక్టర్ కావాలని ప్రభాస్ ఎప్పుడూ అనుకోలేదట. హోటల్ నడపాలని అనుకున్నారట. కానీ అనుకోకుండా సినిమాల్లోకి వచ్చి హీరో అయ్యారని ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. ఇండస్ట్రీలో అప్పటికే పెద్దనాన్న పెద్ద హీరోగా, పాపులర్ యాక్టర్గా ఉన్నా ఆయన హెల్ప్ తీసుకోకుండా స్వశక్తితో పైకి వచ్చాడు ప్రభాస్. కెరీర్ స్టార్టింగులో కింద పడ్డాడు. చేసిన పొరపాట్లు అర్థమయ్యి పైకి లేచి నిలదొక్కున్నాడు. రెండు వేల రెండు నవంబర్ పదకొండున రిలీజైన ఈశ్వర్ మూవీతో ప్రభాస్ హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. అప్పట్లో కృష్ణంరాజుకు ఉన్న రెబల్ స్టార్ బిరుదు ఈ జనరేషన్లో ప్రభాస్కు వచ్చింది. ఈశ్వర్ సినిమాతో మొదలైన ప్రభాస్ ప్రయాణం అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చింది. రెండో చిత్రంగా వచ్చిన రాఘవేంద్ర అంతగా ఆకట్టుకోలేకపోయింది. కానీ మూడో సినిమాగా వచ్చిన వర్షం ప్రభాస్ని స్టార్ హీరోగా నిలబెట్టేసింది. ఆ తర్వాత ఎన్నో అంచనాలతో వచ్చిన అడవిరాముడు, చక్రం మూవీస్ అంతగా ఆకట్టుకోలేకపోయాయి. రెండు వేల ఐదు సెప్టెంబర్ ముప్పైన విడుదలైన ఛత్రపతి సినిమా ఇండస్ట్రీలో ప్రభాస్ కెరీర్ గ్రాఫ్ను అమాంతం మార్చేసింది. బీవీఎస్ నిర్మాతగా రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన ఛత్రపతి బాక్సాఫీస్ వద్ద రికార్డుల మోత మోగించింది. పన్నెండు పాయింట్ ఐదు సున్నా కోట్లతో నిర్మించిన సినిమా ముప్పై కోట్ల షేర్ వసూలు చేయడం విశేషం. దీంతో తిరుగులేని మాస్ ఫాలోయింగుతో ముందుకు దూసుకుపోయాడు. రెండు వేల ఆరు నుండి రెండు వేల పది వరకు ప్రభాస్కు అంతగా కలిసి రాలేదని చెప్పుకోవచ్చు. ఈ నాలుగేళ్లలో విడుదలైన పౌర్ణమి, యోగి, మున్నా, బుజ్జిగాడు, బిల్లా, ఏక్ నిరంజన్ వంటి సినిమాలు ప్రభాస్ ఫ్యాన్స్ అంచనాలు అందుకోలేకపోయాయి. రెండు వేల పది ఏప్రిల్ పదిన విడుదలైన డార్లింగ్ ప్రభాస్కి చాలా కాలం తర్వాత మంచి హిట్ మూవీగా నిలిచింది. ఆ తర్వాత రెండు వేల పదకొండులో విడుదలైన మిస్టర్ పర్ఫెక్ట్ అప్పటి వరకు ప్రభాస్ కెరీర్లోనే బెస్ట్ హిట్గా నిలిచింది.
ప్రభాస్ కెరీర్లో మాస్, క్లాస్ హిట్స్ ఉన్నాయి. ఛత్రపతి మాస్ హిట్ అయితే మిస్టర్ పర్ఫెక్ట్, డార్లింగ్ వంటి చిత్రాలు క్లాస్ హిట్స్గా నిలిచాయి. మాస్కి రెబల్ స్టార్, క్లాస్కి డార్లింగ్, అలా Prabhas mass audience, class audience అని తేడా లేకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లో మంచి ఫాలోయింగ్ సంపాదించుకున్నాడు. బ్యాక్ టు బ్యాక్ హిట్స్ రావడంతో ప్రభాస్ నెక్స్ట్ మూవీ మీద భారీ అంచనాలు ఉంటాయి. అలాంటి టైంలో రెబల్ స్టార్ రెబల్ టైటిల్తో వస్తే ఫ్యాన్స్లో అంచనాలు ఏ స్థాయిలో ఉంటాయో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కానీ రెబల్ మూవీ అనుకున్నంత స్థాయిలో మెప్పించలేకపోయింది. రెండు వేల పదమూడు ఫిబ్రవరి ఎనిమిదిన ప్రభాస్ ఫ్యాన్స్ ఎప్పటికీ మర్చిపోలేరు. మిర్చి మూవీ రిలీజ్ అయి ప్రభాస్ కటౌట్కి కరెక్ట్ సినిమా పడిందిరా అనుకున్నారు ఫ్యాన్స్. అప్పటి వరకు ఉన్న ప్రభాస్ లుక్, ఈ సినిమాలో కనిపించిన ప్రభాస్ లుక్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒక రకంగా ఆ క్రెడిట్ డైరెక్టర్ కొరటాలకే చెందుతుంది అని చెప్పొచ్చు. ప్రభాస్ మేకోవర్ మొత్తం మార్చేశాడు. మంచి స్టైలిష్ లుక్తో చూపించడమే కాదు, అందుకు తగ్గ యాక్షన్ సీన్స్, డైలాగ్స్ అన్నీ కలిసి ఒక మంచి పవర్ఫుల్ ప్యాకెట్ సినిమాను అందించారు. మిర్చి సక్సెస్ తర్వాత ప్రభాస్ ఇండస్ట్రీ తలరాతని మార్చేసే నిర్ణయం తీసుకున్నారు. అదే బాహుబలికి ఓకే చెప్పటం. మరో సినిమాకి కమిట్ కాకుండా బాహుబలి కోసమే బల్క్గా డేట్స్ ఇచ్చేశాడు ప్రభాస్. సుమారు మూడేళ్ల గ్యాప్ తర్వాత బాహుబలి the beginning ప్రేక్షకుల ముందుకు వచ్చింది. సుమారు నూట ఎనభై కోట్ల రూపాయల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా ఓవరాల్ రన్లో ఆరు వందల యాభై కోట్ల రూపాయలు రాబట్టి అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇదే గొప్ప అనుకుంటే బాహుబలి టూ ఊహలకు సైతం అందని రికార్డ్స్ నెలకొల్పింది. రెండు వేల పదిహేడు ఏప్రిల్ పద్దెనిమిదిన విడుదలైన బాహుబలి టూ ప్రపంచవ్యాప్తంగా తెలుగోడి సత్తా చాటింది. రెండు వందల యాభై కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన బాహుబలి కంక్లూజన్ సుమారు రెండు వేల కోట్లు కలెక్ట్ చేయడం విశేషం. బాహుబలి తర్వాత మరో పాన్ ఇండియా మూవీ చేశారు ప్రభాస్, అదే సాహో. బాహుబలి తర్వాత వచ్చే సినిమా కాబట్టి ఆ సినిమాపై కూడా బోలెడు ఎక్స్పెక్టేషన్స్ పెట్టేసుకున్నారు అభిమానులు. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నో అంచనాల మధ్య విడుదలైన సాహో ప్రేక్షకులను ఆశించిన మేర ఆకట్టుకోలేకపోయింది. కానీ ప్రభాస్ క్రేజ్తోనే ఆ మూవీ వరల్డ్ వైడ్గా నాలుగు వందల ముప్పై కోట్లు కలెక్ట్ చేసింది. ఆ తర్వాత వరుసగా వచ్చిన రాధేశ్యామ్, ఓం రౌత్ దర్శకత్వంలో ఆదిపురుష్ సినిమాలు తీవ్రంగా నిరాశపరిచాయి. ఒక రకంగా చెప్పుకోవాలంటే ఇక ప్రభాస్ పనైపోయింది, పెట్టాబేడా సర్దేసుకోవటమే అని కామెంట్స్తో పాటు ఓ పాపులర్ జ్యోతిష్యం చెప్పే వ్యక్తి కూడా ప్రభాస్ మూవీస్కి ప్రొడ్యూస్ చేసేవాళ్ళు ఆలోచించుకోవాల్సిందే అని చెప్పాడు. ఒక దెబ్బ తాకితే కుంగిపోవటం కాదు, అంతే వేగంగా బౌన్సే వెనక్కి వచ్చి నిలబడి చూపించాలన్న రీతిలో ప్రభాస్ సలార్ మూవీతో వచ్చాడు. అప్పటి వరకు ఉన్న రికార్డ్స్ను తిరగరాశాడు. దెబ్బకి ప్రభాస్ పని అయిపోయిందన్న వారు సలార్ మూవీ చూసి నోర్లు మూసేసుకున్నారు. ప్రభాస్ జాతకం బాగాలేదని చెప్పిన అయ్యగారు కూడా సలార్ ప్రభంజనంతో అస్సలు ఏ ఇంటర్వ్యూలో కనిపించలేదు. అది ప్రభాస్ దెబ్బ అంటే అని కాలరెగరేసి చెప్పారు ప్రభాస్ ఫ్యాన్స్. ప్రస్తుతం ప్రాజెక్టు కే సినిమాతో బిజీగా ఉన్నాడు ప్రభాస్. అలాగే సలార్ టూ, రాజాసాబ్, సందీప్ వంగ దర్శకత్వంలో ఓ మూవీస్ వరుసలో ఉన్నాయి. ఇలా వరుసగా సినిమాలు చేసుకుంటూ పోవడమేనా, పెళ్లి చేసుకుని మాకు వదినను పరిచయం చేసేది ఉందా అని ఫ్యాన్స్ అడుగుతున్నారు ప్రభాస్ని. బాహుబలి తర్వాత దాదాపు వందల పెళ్లి ప్రపోజల్స్ వచ్చాయట.
ఫలానా అమ్మాయిని మనవాడబోతున్నారంటూ వార్తలు కూడా తెగ హల్చల్ చేశాయి. మరికొందరు ఒక అడుగు ముందుకు వేసి అనుష్క ప్రభాస్ లవ్లో ఉన్నారని, ఇంకొందరు ఒక మోడల్ ఫోటో పెట్టి ప్రభాస్ పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ఈవిడే అంటూ తెగ పోస్టులు పెట్టారు. అవన్నీ రూమర్స్ అని కొట్టిపారేశారు ప్రభాస్ కుటుంబ సభ్యులు. తాజాగా ప్రభాస్ పెళ్లిపై ఆయన పెద్దమ్మ కృష్ణరాజు భార్య శ్యామలాదేవి స్పందించారు. ప్రభాస్ పెళ్లి ఖచ్చితంగా ఉంటుంది. వచ్చే దసరాలోపు ప్రభాస్ ఓ ఇంటివాడు అవుతాడు. అయితే ఆ అమ్మాయి ఎవరు, పెళ్లి డేటు ఎప్పుడు అనే విషయాలు చెప్పలేదు. త్వరలోనే శుభకార్యం ఉంటుంది అని చెప్పారు. దీంతో ప్రభాస్ని పెళ్లి చేసుకోబోయే లక్కీ గర్ల్ ఎవరా అని చూస్తున్నారు అంతా.